Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు, పెన్షన్లు మరియు ఇతర పెండింగ్ బిల్లులు చెల్లింపులపై వివరణ. అప్పటి వరకు ఇది సాధ్యం కాదు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల జీతాలపై ఒక చిన్న వివరణ. సిఎఫ్ఎంఎస్ ప్రారంభించినప్పుడు బిల్లులు పేమెంట్ కోసం మూడు కేటగిరీలుగా విభజించారు. అవి మొదటగా మనం చూసినట్లయితే మొదటిది గ్రీన్ ఛానల్, ఇది ఉద్యోగులకు చెందినటువంటివి ఇందులో ఉండేవి. రెండవది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, మూడవది working bills above one crore. ఈ విధంగా మూడు రకాలుగా అయితే విభజించారు. నిధుల లభ్యత బాగుంటే మొదటి రెండు కేటగిరీలకు సంబంధించినటువంటి బిల్స్ ఎవరి ప్రమేయం లేకుండానే ట్రెజరీ అధికారి ఆమోదం తెలిపిన కొన్ని గంటల వ్యవధిలోనే ఆటోమేటిక్గా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అయిపోయేవి. ఒకవేళ నిధుల కొరత ఉంటే గ్రీన్ ఛానల్ బిల్స్ ఆటోమేటిక్గా క్రెడిట్ గంటల్లోనే అయిపోయేవి. ఫండ్ క్లియరెన్స్లో ఉన్న బిల్స్ ఆర్థిక శాఖ రివ్యూ చేసుకొని క్లియర్ చేసేవి. మూడున్నరేళ్ల క్రితం వరకు నిధుల కొరతతో బిల్స్ ఆగిపోవటం అనేది దాదాపుగా లేదనే చెప్పాలి. ఏ రకమైన బిల్స్ అయినా సరే వెంటనే క్లియర్ అయిపోయేవి. మహా అయితే ఆర్థిక సంవత్సరం చివరిలో కొన్ని రకాల బిల్స్ మాత్రమే కొన్ని రోజులు ఆలస్యం అయ్యేవి. ఎయిటీ పర్సెంట్ బిల్స్ మార్చి ముప్పై ఒకటిలోపు జమ అయిపోయేవి. మిగిలిన ఇరవై శాతం బిల్స్ కూడా బడ్జెట్తో సంబంధం లేనివి అయితే ఏప్రిల్ రెండు మూడు తేదీలో జమ అయ్యేవి. ఒకవేళ బడ్జెట్ నియంత్రణలో ఉన్నవైతే ఏప్రిల్ నెలాఖరులోపు క్లియర్ అయ్యేవి. అయితే ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అందుబాటులో ఉండే నిధులకు పెండింగ్ బకాయిలకు పొంతన లేకుండా పోయింది. గ్రీన్ ఛానల్లో ఉండే బిల్స్కి కూడా సరిపడా నిధులు అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుంచి గ్రీన్ ఛానల్ కేటగిరీ లేదు. ప్రస్తుతం అన్ని బిల్స్ కూడా ఒకే కేటగిరీలో కనపడుతున్నాయి. ప్రభుత్వం చెబుతున్న దాని ప్రకారము ఒకటి పాయింట్ మూడు లక్షల రూపాయల పెండింగ్ బిల్స్ ఉన్నాయి. మనకు అన్ని రకాల వనరుల నుండి కలిపి నెలకు వచ్చే ఆదాయం వడ్డీ అప్పులతో కలిపి ఇరవై రెండు వేల కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు. ఈ పెండింగ్ బకాయిలు క్లియర్ అయ్యే వరకు గతంలోని పరిస్థితులు అయితే చేరుకోవటం సాధ్యం కాదు అని అయితే చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది సిఎఫ్ఎంఎస్ ఉన్నటువంటి బిల్లుల పరిస్థితి గురించి. Okay friends, thank you thank you for watching.